శ్రీ కాత్యాయని దేవి వ్రతకథ ప్రారంభం. పూర్వకాలమున పరమ పవిత్రమగు నైమిషారణ్యమున శౌనకాది మహామునులందరూ బహుపురాణములు ఎరిగిన వ్యాస శిష్యుడగు సూత మహర్షిని గాంచి భక్తితో ప్రణమిల్లి, ఓ మహర్షి, నీవెన్నియో పురాణములు వినిపించితివి మరియు సందర్భానుసారం వ్రతములను వ్రత కథలను తెలిపితివి. నీవు మా సంశయములను పోగొట్టు మహనీయుడవు. చతుర్దశ భువనాధీశుడైన ఈశ్వరుని మొదటి భార్య అగు సతీదేవి తన తండ్రి అగు దక్షపతిని యజ్ఞగుండమున పడి దేహత్యాగం మొనరించెను గదా. ఆ విధంగా జరుగుటకు కారణమేమి? ఈశ్వరుడామెను రక్షింపలేకపోయేనా? లేక సతీదేవి యందు అనురాగం లేక మౌనంగా ఉండెనా? ఈశ్వరునికి భార్యావియోగం ఎట్లు సంభవించెను? మా సందేహమును తొలగించు సమర్థులు తమరు తప్ప మరి ఒకరు లేరు, తెలియచెప్పండని ప్రార్థించెను. వెంటనే సూత మహర్షి, ఓ మునులారా, మీ సందేహం తప్పక పోగొట్టగలను, సావధానంగా వినుడు అని ఇట్లు చెప్పసాగెను. దక్ష ప్రజాపతి తన కుమార్తెయగు సతీదేవిని ఈశ్వరుడికి భార్యగా నొసంగెను. సతీదేవి పరమేశ్వరుడితో కలిసి కైలాసమున సుఖముగా నుండి కృతయుగం అంతయు గడిపెను. త్రేతాయుగమున ఒకనాడు ఈశ్వరుడు సతీదేవితో ముచ్చటలాడుచుండగా అకస్మాత్తుగా ఈశ్వరుడు అంతర్ధానముందెను. సతీదేవి ఈశ్వరుడు మాట్లాడుచూ మాట్లాడుచూ మాయమైనందుకు పరిపరి విధములా ఆలోచించగా పకపకా నవ్వుతూ ఈశ్వరుడు సాక్షాత్కరించెను. సతీదేవి పరమేశ్వరుని గాంచి, నాదా, నీ వెచ్చటకు వెళ్ళిరి? ఎందుకు నవ్వుచున్నారు? నేనేమైనా తప్పు మాట్లాడితినా అని ప్రశ్నించెను. వెంటనే పరమేశ్వరుడు, ఓ సతీ, నాకు విష్ణువు తండ్రి వంటివాడు, నేనతనికి తండ్రి వంటివాడని. మా ఇరువురికి ఎటువంటి అంతరములు లేవు. ప్రస్తుతం మహావిష్ణువు భూలోకమున శ్రీరాముడిగా అవతరించి పితృవాక్య పరిపాలనకై తన భార్య అగు సీతమ్మతోనూ సోదరుడగు లక్ష్మణునితోనూ వనవాసమునకై వెడలి పంచవటి తీరమున పర్ణశాల నిర్మించుకొని నివసించుచుండెను. మన భక్తుడగు రావణుడు మాయోపాయముచే సీతను అపహరించి లంకకు తీసుకొని పోయెను. పర్ణశాలలో సీత గానక శ్రీరాముడామెను వెతుకుచూ ఆ అడవి అంతయు గాలించెను. సీతనెందునూ గానక శ్రీరాముడు సీతావియోగంచే కుమిలి మతిదప్పి ఆ అడవిలో కనపడ్డ పక్షిని, మృగమును, చెట్టును, పుట్టను, రెమ్మను, పుష్పమును సీతను చూచినారా అని ప్రశ్నించుచూ పోయుచుండెను.
ఒకచోట పాడుబడ్డ శివలింగమును గాంచి శ్రీరాముడు ఎలుగెత్తి, ఓ పరమశివ, నా సీతను చూచినావా అని ప్రశ్నించెను. నా తండ్రియగు విష్ణువు కేక విన్న వెంటనే నేనచ్చటకు పోయి శ్రీరాముని ఎదుట నిలబడితిని. కాని మానవ రూపంలో ఉన్న ఆ మహనీయుడు నన్ను చూడనట్లుగానే ముందుకు వెళ్ళిపోయెను. మానవ నేత్రాలతో దేవతలను చూడలేరు కదా. అందుచే మాయామానుష రూపధారుడగు శ్రీరాముడు నన్ను చూడనట్లుగానే నటించి ముందుకు పోవునందున నేను నవ్వుచుంటిని. అందుకు తప్ప మరి ఒక కారణము లేదు సుమా అని ఈశ్వరుడు పలికెను. ఆ మాటలు విన్న సతి, ఓ నాథ, మీ మాటలు నమ్మశక్యంగా లేవు. మహావిష్ణువు రాముడిగా అవతరించి భార్యావియోగం చేత మతి తప్పుట ఏమి? రాజులకు అనేక మంది భార్యలుండుదురు కదా. సీత కోసం రాముడు పిచ్చివానిలా సంచరించుట ఏమి? ఇది నమ్మశక్యంగా లేదు. మీరు కళ్ళబుల్లి మాటలాడుచుండిరి. శ్రీ మహావిష్ణువు రాముడిగా అవతరించినంత మాత్రాన మిమ్ములను చూడలేకపోవుచుంటియా అని పల్కెను. వెంటనే శివుడు, సతీ, నీవు నా మాటలు నమ్మని ఎడల నీవు స్వయంగా అచ్చటకు పోయి ఆ శ్రీరాముని సీతావియోగ బాధను కనులారా గనుము, నీకప్పుడు అంతయు బోధపడును అని పలికెను. వెంటనే సతీదేవి, నాథ, నేను రాముని పరీక్షించి రాగలను అని పలికి అదృశ్యమై పంచవటీ తీరమున శ్రీరాముడున్న ప్రాంతమునకు వెళ్ళి అచట ఆ శ్రీరామచంద్రుని సీతావియోగ బాధను కన్నులారా గాంచి చెవులారా అతని ఆక్రందనములు విని సందేహాస్పదయై ఆ రాముని ప్రశ్నించదలచి సీతగా మారిపోవలనని తలంచెను. వెంటనే సతీదేవి సీత రూపమును పొందెను. అదే సమయమున కైలాసమందున్న శివుడు సతీదేవి శ్రీరాముడిని ఏ విధంగా ప్రశ్నించదలచెనో తెలుసుకోవలెనని తలచి రహస్యముగా ఆ ప్రాంతమునకు చేరి సీతామహాదేవిని గాంచి కన్నులు మూసుకొని చేతులొగ్గి నమస్కారము గావించి మరలా చూడగానే ఆమె శ్రీరామునికి అభిముఖముగా పోవుచుండెను. అప్పుడు శివుడు, నా తల్లి నా తండ్రి చెంతకు పోవుచుండెనని సంతోషింపసాగెను. ఇంతలో శ్రీరాముడు ఆమెను గాంచి వెంటనే ఆమెకు నమస్కరించి, ఓ జగన్మాత, నన్ను మోసగింపదలచితివా? నాకు నా భార్య తప్ప మరి ఒక స్త్రీ స్వస్వరూపములో కనబడెను అని పలికిన వెంటనే సతీదేవి స్వస్వరూపమునుంది, రామా, నిన్ను పరీక్షించుటకై నేను సీత రూపమునుంది తిని. నీ సీత ఎక్కడున్నా మహాసాధ్వి అయి ఉండగలదు అని పలికి అదృశ్యమయ్యెను.
శివుడు కూడా జరిగినదంతయు తెలుసుకొని సతీదేవి కంటే ముందుగానే కైలాసము చేరి ఏమీ తెలియని వానివలే మౌనముగా ఉండెను. ఇంతలో తన చెంతకు వచ్చిన సతీదేవి, నాదా, నేను పోయి శ్రీరాముని పరీక్షించి తిని. నిజంగా అతను మహావిష్ణువై అయుండి కూడా మానవుని వలె నటించుచుండెను అని పలికెను. వెంటనే శివుడు, సతీ, నీవతనిని ఎటుల పరీక్షించితివి అని పలికెను. అప్పుడామె, నాదా, నీవు పరీక్షించిన విధముగానే నేను పరీక్షించి తిని అని అబద్ధమాడెను. అప్పుడు శివుడు, సతీ, నీవు పరీక్షించిన విధము నా కనులకు కట్టినట్టుగా కనపడుచుండెను. ఇప్పటికీ నీవు దాల్చిన నా తల్లి రూపం నాకు కనబడుచుండెను. నీవు నా తల్లివి అని నమస్కరించి వెడలిపోయెను. అంతట ఆ సతీదేవి జరిగిన తప్పును తెలుసుకొని, నేను సందేహించుట ఒక తప్పు, దాన్ని కప్పిపుచ్చుటకు అబద్ధమాడుట మరి ఒక తప్పు, కలంకము పొంది తిని. ఆ కలంకముతో ఈశ్వరుని అర్ధాంగిగా ఉండు ఆ కలంకమగు దేహముతో ఈశ్వరుని అర్ధాంగిగా ఉండు అర్హతను కోల్పోయి తిని. అందుకే దయామయుడగు ఆ పరమేశ్వరుడు నన్ను తల్లిగా జూచెదను అని శిక్షించెను అని పరిపరి విధములా విచారించి కలంకమైన తన దేహమును త్యజించుటకు నిశ్చయించెను. తన దేహమును విడిచిపెట్టుటకు పరిపరి విధములా యోచించి చివరికి తను ఏ ఇంట పుట్టెనో అక్కడే తన దేహమును విడుచుట ఉత్తమమని సతీ నిశ్చయించెను. ఆమె మహామాయగాన ఆమె తండ్రికి ఈశ్వరుడన్న కోపము కలిగించి ఈశ్వరుని పిలవకుండా యజ్ఞమునరించెను. మహామాయ నిర్ణయానుసారంగా దక్షుడు శివుని అవమానింపదలచి శివునకు ఆవిర్భావమీడకుండా యజ్ఞమును తలపెట్టెను. దేవతలందరూ ఆ యాగమునకు వెళ్ళుచుండగా సతీదేవి కూడా ఆ యాగమునకు పరమేశ్వరుడితో కలిసి వెళదామని కోరుచుండెను. ఆ యాగమునకు వెళ్ళుట ఉత్తమము కాదని పరమశివుడు చెప్పినను వినిపించుకొనక సతీదేవి ఆ యాగమునకు వెళ్ళి తీరవలయునని మంకుపట్టు పట్టెను. దానితో శివుడు శయనుదిలేక నందీశ్వరుడు భృంగీశ్వరుణ్ణి సాయమిచ్చి సతీదేవిని దక్షవాటికకు పంపెను. యక్షుని యాగమండపంలోనికి సతీదేవి ప్రవేశించి అక్కడ తన వారెవ్వరూ పల్కరించకపోవడంచే రగులుతున్న అగ్నిగుండం చెంతకు చేరి చేతులు జోడించి, ఓ అగ్నిదేవా, నేనొక అబద్ధమాడుటచే ఈశ్వరునికి దూరమైతిని. ఇచట అవమానము నొంది ఈశ్వరుని చూడలేను. కావున కలంకమొందిన నా దేహమును బూడిద చేసి చల్లని హృదయము కలిగిన వాడును నిర్మలమైన మనసున్న దయాహృదయుడి కుమార్తెగా జన్మించి తిరిగి పరమేశ్వరుడినే పొందునట్లు చేయుము అని ప్రార్థించి బగబగా మండుతున్న ఆ అగ్నిగుండములోకి దుంకెను. దేవతలందరూ హాహాకారములు చేయుచుండగా నందీశ భృంగీశులు శివుని చెంతకు చేరి జరిగినదంతయు తెలిపిరి. సతీ మరణ వార్త విన్న వెంటనే శివుడు రౌద్ర రూపం దాల్చి వీరభద్రుని సృష్టించెను. ఆ వీరభద్రుడు దక్షవాటికకు చేరి తన వంటి కోటానుకోట్ల మహావీరులను సృష్టించి దక్షవాటికను శ్మశాన వాటికగా మార్చెను. ఈశ్వరుడు సతీవియోగముచే కలిగిన కోపమును భరించలేక హిమాలయ శిఖరమునకు చేరి అక్కడ విశ్రాంతి నొందుచుండెను. ఆ సమయంలో శివుని లలాటము నుండి చెమటి బిందువు ఒకటి భూమిపై పడెను. శివలీలచే వెంటనే ఆ చెమట బిందువు చూచుచుండగానే నాలుగు భుజములు కలిగి ఎర్రని రంగుతో దివ్య తేజముతో వెలుగు శిశువుగా మారెను. ఆ శిశువు భువన భోంతరానములు ప్రతిధ్వనించునట్లుగా రోదనము చేయసాగెను. శివుని భయముచే భూదేవి స్త్రీ రూపమునుంది ఆ బిడ్డను ఒడిలోనికి తీసుకొని స్తన్యమొసంగెను. అప్పుడా శివుడు, ఓ భూదేవి, నీవు చాలా పుణ్యాత్మురాలివి. నా ఈ శిశువును పెంచుకొనుము. అతను నీయందు పుట్టుటచే కుజుడు, భౌముడు అను సార్థక నామము పొందెను. ఎర్రని రంగుతో ఉండుటచేత అంగారదుడు అని కూడా పిలిచెదరు. నవగ్రహములలో ఇతనొక గ్రహము కాగలడు. ఇతనింతకాలము నన్నాశ్రయించి ఉండుటచే నాకు భార్యావియోగం కలిగినది. ఈ కుజుడి పుట్టుక ఎవరు విందురో వారికి కుజదోష పరిహారమగును అని చెప్పి శివుడు వెడలి మరొక చోట నిష్ఠాగరిష్ఠుడాయెను. హిమవంతుడు పర్వతరాజు, చల్లనైన నిర్మలమైన దీనహృదయుడు. అతని పట్టపురాణి మేనాదేవి. ఆమె యొక్క గర్భవాసమున సతీదేవి యొక్క ప్రాణమును ప్రవేశించి నవమాసములు నిండగానే ఒక శుభదినమున ఉద్భవించెను. హిమవంతుడు పూర్వజన్మమున కది అని ఒక మహాముని. అందుచే అతని పుత్రికగా జన్మించుట వలన కాత్యాయని అనియు, పర్వతరాజు పుత్రికగా జన్మించినందున పార్వతీదేవి అనియు మహర్షులామెకు నామకరణం గావించిరి. ఆ కాత్యాయని శుక్లపక్షంలోని చంద్రుని వలె దినదిన ప్రవర్తమానమై బాల్యములోనే సర్వ విద్యాకోవి అయి బాల్యములోనే సర్వ విద్యాకోవిది అయి వెలుగొందెను. మరియు అఖండమగు ఈశ్వరారాధన క్రమముగా నారదుని ప్రోత్సాహముతో పరమేశ్వరుని సన్నిధానమున శుశ్రూష చేయు అవకాశము లభించెను. పార్వతీదేవికి వివాహ వయసు రాగా దేవేంద్రుడు శివుని సమాధిని భగ్నమొనదరించుటకై మన్మధుని పంపెను. మన్మధుడు దేవకార్యం కాదనలేక శివునిపై మన్మథ బాణమును ప్రయోగించెను. ఆ బాణప్రయోగంతో శివుడు సమాధిని వీడి మహాసౌందర్యరాశియగు పార్వతిని గాంచి వెనువెంటనే తన సమాధిని భగ్నపరిచిన మన్మధుని చూచి మూడవ నేత్రంతో మన్మధుని భస్మరించెను. పార్వతీదేవి తన కనుల ఎదుట జరిగిన సంఘటనగాంచి విరువుగాక ధైర్యమునవలంబించి తన తపముచే ఈశ్వరుని వశము కావలచెనని కఠోరమగు తపస్సు ఆరంభించెను. ఆ తపస్సుచే ఈశ్వరుడు సంతుష్టుడై ఆమెను పరీక్షించి భార్యగా స్వీకరించుటకు సమ్మతించెను. సప్త మహర్షులను హిమవంతుని వద్దకు కన్యావరణకై శివుడు పంపెను. ఆ మహర్షులు హిమవంతుని చెంతకు చేరి పరమశివుడికి పార్వతి నొసంగుటకు సిద్ధము గావించిరి. ఒక శుభలగ్నమున అత్యంత వైభవోపేతంగా శివపార్వతుల కళ్యాణం బ్రహ్మస్వయంగా జరిపించిరి. శివుడు పార్వతిని వివాహమాడి ఎనలేని ఆనందముతో నిండియుండగా మన్మధుని భార్య అగు రతీదేవి పార్వతీనాథుని పాదములపై పడి ఆమె భర్తని బ్రతికింపమని ప్రార్థించుచుండగా శివుడు సంతోషముతో మన్మధుడిని బ్రతికించి రతీదేవికి మాత్రమే దృగ్గోచరుడగునట్లు చేసి ఆమెకు సంతోషం కలిగించెను. దేవతలంతా పరమేశ్వరుడి దయాదృష్టికి పరమానందమునొంది శివపార్వతులపై పూల వర్షము కురిపించిరి. ఆ సమయమున పార్వతీదేవి పరమేశ్వరునితో, నాదా, నిన్నాశ్రయించిన దోషముచే గత జన్మలో సందేహాస్పదయై అసత్యమాడి నీకు దూరమై శరీరత్యాగమునరించి తిని. నా వియోగముచే నీవు రౌద్రావతారం దాల్చి తావుము తీర్చుకునుటకై నా తండ్రి పర్వతసానములకు చేరినంతనే నీ లలాటము నుండి ఆ దోషము చెమట బిందువుగా మారి నేలపై పడెను. వెంటనే ఆ బిందువు శిశువుగా మారి రోదనమొనరించుచుండగా భూదేవి ఆ శిశువుని ఒడిలోనికి తీసుకొని స్తన్యమొసంగి పుత్రునిగా స్వీకరించెను. ఆ సమయమున నీవు ఆ శిశువునకు భౌమ్యుడని సార్థక నామము పెట్టి నవగ్రహములలో అతనికొక స్థానమిచ్చితివి. కుజుడు నిన్ను వీడి నాకెంతయో మహదానందము కలిగించెను. ఆ కుజుడు ఆశ్రయించిన లోకులకు కూడా బాధ లేనట్టు చేయమని ప్రార్థించుచున్నాను అని పలికెను. వెంటనే ఈశ్వరుడామెతో, ఓ పార్వతీ, కుజుని జన్మకథ విన్నవారికి కుజదోష పరిహారము అగునట్లు ఆనాడే వరమిచ్చితిని.
నీ కోరిక అనుసరించి ఇప్పుడు లోకములోని జనులకు కుజదోష పరిహారమై శీఘ్రముగా వివాహమగుటకును ఇంకయు ప్రతిబంధ దోషములు నివారణ అగుటకుయు ఒక వ్రతమును నీ నామాంకితముగా స్థాపన చేయుచుంటిని. ఆ వ్రతమునకు నీవే ప్రధానాంశము. భౌమవారముచే కుజుడు ప్రదోషకాలమగుటచే నేనును అందు భాగస్వాములమైతిమి. అందు కాత్యాయని అగు పేరుతో ఆ వ్రతము సుస్థిరము కాగలదు అని పలికెను. ఆ మాటలు విని పార్వతీదేవి మహదానందము నొందెను. పిదప పరమేశ్వరుడు పార్వతితో ముక్కోటి దేవతలు వెంటరాగా కైలాసమునకు చేరెను అని సూత మహర్షి శౌనకాది మహామునులకు వినిపించెను. వ్రత విధానము. ఓ మహనీయ, మా సందేహం తీర్చితివి. కాత్యాయని వ్రతము గురించి సవిస్తముగా తెలియచెప్పుము. వెంటనే సూత మహర్షి వారితో, ఓ మునులారా, కాత్యాయని వ్రతం గురించి సవిస్తరముగా చెప్పెదను, శ్రద్ధగా వినండి అని పలికిరి. వివాహ ప్రతిహారిక దోషములున్న అంగారక దోషములున్న నివారణ అగుటకు శీఘ్రంగా అనుకూలమగు భర్తను పొందుటకును కాత్యాయని వ్రతంతో సాటి అయినది మరొకటి లేదు. ఈ వ్రతం ఆచరించు వారికి భక్తి చాలా ముఖ్యం. చంద్రబలయుక్తమైన మంగళవారమున ప్రారంభించవలయును. ఆ రోజు ఉదయం కాలకృత్యములు తీర్చుకొని భక్తి శ్రద్ధలతో గౌరీదేవికి ప్రణమిల్లి ఉపవాసముండి సాయంకాల ప్రదోషకాలమున ఈ వ్రతమును ప్రారంభించవలెను. ముందుగా గణపతి పూజ చేసి పిదప ఒక కలశమును ఏర్పాటు చేసి అందు సగం వరకు పవిత్రోదకం పోసి మామిడి పత్రము నుంచి చెట్టు నుండి క్రింద పడిన కొబ్బరికాయను పసుపు కుంకుమలతో అలంకరించి ఆ కలశముపై ఉంచి అందు పరమేశ్వరుని కాత్యాయని దేవిని ఆవాహన గావించి భక్తి శ్రద్ధలతో ఇరువది యొక్క ఉపచారములతో ఆ దేవిని పూజింపవలయును. బంగారముతో కాని పసుపు కొమ్ముతో గాని వారి సత్యానుసారం ఆ కలశమునకు మంగళసూత్రంగా అలంకరింపవలయును. కొద్దిగా ఉప్పు వేసి వండిన అప్పాలను ఏడింటిని మరియు చెరుకు గడలతో కోసిన ఏడు చెరుకు ముక్కలను నైవేద్యం చేయవలయును. భక్తి శ్రద్ధలతో వ్రత సమాప్తి చేసి కథను విని ఆ కథాక్షతలను అమ్మవారి వద్ద ఉంచి పిదప ఆ అక్షతలను పెద్దవారిచే శిరస్సుపై వేయించుకొని రాత్రి భోజనము జరపవలెను. ఈ విధముగా వ్రతమును ఏడు వారములు భక్తితో జరపవలెను. మధ్యలో ఏదైనా అడ్డంకి వచ్చినచో ఆ పైవారము ఆ వ్రతమును జరుపుకోవలెను. ఎనిమిదవ మంగళవారం నాడు ఉద్యాపన జరపవలెను. ఆ రోజు ఏడుగురు ముత్తైదువులను పిలిచి తలంటు పోసి వారిని గౌరీదేవిగా భావించి పూజించి ఏడు అప్పాలను, ఏడు చెరుకు ముక్కలను శక్త్యానుసారం రవిక, చీర ఆయనమిచ్చి వారి నుండి ఆశీస్సులు పొంది వారికి భోజనము పెట్టవలెను. ఈ విధంగా జరిపిన కన్యలకు కుజదోష పరిహారము, ఇతర వివాహ దోషములు నివారణ జరిగి శీఘ్రంగా వివాహమగును మరియు ఆ కన్య సుఖ సౌభాగ్యములతో వర్ధిల్లును. పూర్వం దమయంతి ఈ వ్రతమును ఆచరించి నరుని చేపట్టెను. రుక్మిణి ఈ వ్రతమును ఆచరించి ఉద్యాపన నాడే శ్రీకృష్ణుని చేరెను. ఈ వ్రతకథ విన్నవారికి, చదివిన వారికి అభిష్ట లాభం సిద్ధించెను. కుజదోషం మరియు ఇతర దోషాల నుండి విముక్తి పొందుదురు అని మహర్షి మునులకు చెప్పెను. కాత్యాయని కథ సమాప్తం. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.